యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం స్థానిక వైఎస్ఎన్ గార్డెన్లో జర్నలిస్టు డే సందర్భంగా అఖిలపక్షం కమిటీ కన్వీనర్ పసుపునూరి వీరేశం ఆధ్వర్యంలో వివిధ సంస్థల సీనియర్ జర్నలిస్టులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం స్థానిక వైఎస్ఎన్ గార్డెన్లో జర్నలిస్టు డే సందర్భంగా అఖిలపక్షం కమిటీ కన్వీనర్ పసుపునూరి వీరేశం ఆధ్వర్యంలో వివిధ సంస్థల senior journalist Erra Johnson, Andhrajyothi reporter MD Khurshid Pasha, HMTV Gundu Mahender, V6 reporter RA Bhanuprasad, Eenadu reporter Papakari Madhavareddy, Satya news reporter Gundu Madhusudan, Suman TV reporter Seesa Sairam, వార్తా రిపోర్టర్ కూళ్ల సిద్ధులు, జ్యోతి రిపోర్టర్ వంగాల శివకుమార్, నమస్తే telangana రిపోర్టర్ దూడల సాగర్, ప్రజా సాక్షి reporter Sirigiri Sagar, Q news reporter Mukkamula Ravikumar, CK news state incharge reporter Pothuganti Sampath Kumar, Shanmukha Velugu reporter Chintakindi Krishna, Nizam news reporter Gangadhari Shravan Kumar, Prajajyothi Manchana Mallesham, GTV reporter G Madhusudan, TR9 reporter Bairi Viswanatham విలేకరులు అఖిలపక్షం కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు ఆర్ జనార్దన్, చెక్కా వెంకటేష్, కామిటి షకారి అశోక్, బాంబే రవి, మోరిగాడి చంద్రశేఖర్, సముద్రాల సత్యం, కామిడి ఉప్పలయ్య, ఎండి సలీం, పద్మ సుదర్శన్, చౌడబోయిన కనకయ్య, అంజయ్య స్వామి తదితరులు పాల్గొన్నారు.
మీడియా అనేది ఇప్పుడు జర్నలిస్టు ఒక ఉత్తమమైన జర్నలిస్టు వృత్తి అనేది చాలా గౌరవప్రదమైనది. అదేవిధంగా ఈ గతంలో జర్నలిస్టు రంగం నుంచి కూడా ఎమ్మెల్యేగా, ఎంపీలుగా, ముఖ్యమంత్రులుగా, లాస్ట్కు ప్రధానమంత్రిగా అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా జర్నలిస్ట్ రంగం నుంచి రావడం జరిగింది. అలాగే మీరందరూ కూడా ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరియు ఆలేరు
కూడా ప్రభుత్వం సరైన సందర్భాల్లో సహకరించకపోవడం వల్ల విద్యారంగము, వైద్య రంగము, అదేవిధంగా నీటి వనరులు లేకపోయినప్పుడు ప్రభుత్వంలో ఏదైనా ఇండస్ట్రియల్ పార్కులను ఏర్పాటు చేసి పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటిదాకా ఉన్నటువంటి పాలకులు వీటిపైన నిర్లక్ష్యం వహించడం వల్ల, పరిపాలించినటువంటి వాళ్ళు నిర్లక్ష్యం వహించడం వల్ల, మన ప్రాంతం వాళ్ళు కాకపోవడం వల్ల, వివక్ష చూపించడం వల్ల ఆలేరు బాగా వెనుకబాటుకు గురైనటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఆర్థికంగా మన ప్రాంతంలో ఏ పార్టీలను ఉండనియండి, కాస్త వెనుకబాటు.
అయినా కూడా ఆ ఒత్తిళ్లను తట్టుకొని మీరు ఇంకా ఈ వృత్తిలో సాగుతుర్రు అంటే మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది 30 ఏళ్ళ సంది నేను చూస్తూనే ఉన్నా. పేపర్ సీను మన.
నిన్ను మరువలేములే కర్రెరాములన్నా, నీ వార్తలు చూసుకుంటాము. నీతోటి మిత్రులొచ్చినారన్నా, నీతోటి మిత్రులొచ్చినారన్నా, నువ్వు లేక ఏడున్నవో చెప్పవే మాయన్నా. తోడుగా మాతో నుండి జంటగా మాతో నిలిచి జంట వీడిపోయినావ మాయన్నా, నీ జ్ఞాపకాలు మరవాలేమే రామన్నా.
సాధన కమిటీ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం గొప్పది. కానీ మన సన్మానం పొందగానే మన పాత్ర అయిపోదు. ఎందుకంటే మనం ఈ సమాజం అభివృద్ధి కోసం లేకుంటే.
శేఖరన్నను ఆహ్వానిస్తున్నాం.
Second night. Night. మీరు వచ్చే.
Okay, next.